హలో అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో 4 రకాల హెల్తీ జొన్న రెసిపిస్ అయితే చూపించబోతున్నాను. ముందుగా అయితే జొన్న దోశలను అయితే చూసేయండి. ఈ దోశలు బరువు తగ్గాలనుకునే వారికి, డయాబెటిక్ పేషెంట్స్కి చాలా యూజ్ అవుతాయండి. మరి జొన్న దోశలు చాలా టేస్టీగా క్రిస్పీగా రావాలంటే ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా అయితే ఒక బౌల్ అయితే తీసుకోవాలి. ఆ బౌల్లోకి ఒక కప్పు వరకు జొన్నలు అయితే తీసుకున్నాను. ఈ జొన్నలు ఇప్పుడు వాటర్ అయితే పోసేసి శుభ్రంగా 2-3 సార్లు అయితే కడిగేయాలి. పొట్టు డస్ట్ లాంటిది అయితే ఉంటుంది, అందుకని 2-3 సార్లు ముందుగానే కడిగేయండి. కడిగిన తర్వాత మరలా వాటర్ అయితే పోసేసి కనీసం 8 గంటలైనా నానబెట్టుకోవాలండి జొన్నల్ని. నెక్స్ట్ వచ్చేసి ఇంకో బౌల్ అయితే తీసుకుని దానిలోకి ఏ కప్పుతో అయితే జొన్నలు అయితే తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు మినపగుళ్ళు అయితే తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 3 ఎండుమిర్చి అయితే వేస్తున్నాను. ఈ దోశలు స్పైసీగా ఉండడం కోసం ఇలా ఎండుమిర్చి అయితే వేసాను. ఇప్పుడు కొద్దిగా ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత వాటర్ అయితే పోసేసి నానబెట్టేయడమే. చూడండి, మళ్ళీ చెప్తున్నాను, జొన్నలు అనేవి 8 గంటలు ఖచ్చితంగా నానాలండి, లేకపోతే పిండి అనేది నలగదు సరిగ్గా. 8 గంటల తర్వాత అయితే ఇప్పుడు నేను చూపిస్తున్నాను, జొన్నలు అయితే ఈ విధంగా నానాయండి. ఇవి నానాయో లేదో మీకు తెలియాలంటే గోరుతో ఇలా గుచ్చితే మెత్తగా అయితే ఉండాలి. చూడండి, ఈ విధంగా నానితే సరిపోతాయి. ఇప్పుడు వీటిని 1-2 సార్లు అయితే కడిగేయండి. అలాగే మినప్పప్పు కూడా చూద్దాం. మామూలుగా ఈ మినప్పప్పు అయితే 2 నుంచి 4 గంటల్లోనే నానిపోతుందండి. కాకుంటే నేను జొన్నలతో పాటు నానబెట్టేస్తాను ముందుగానే. ఇప్పుడు వీటిని 2 సార్లు శుభ్రంగా కడిగేసి మిక్సీ జార్ అయితే తీసుకుని ఆ జార్లోకి ముందుగా అయితే మినపగుళ్ళు అయితే వేసేసుకోవాలి. ఎండుమిర్చి, మెంతులు ఇవన్నీ వేసేసుకుని ముందుగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత కొద్దిగా ఒక అర గ్లాస్ వరకు వాటర్ అయితే పోసేసి మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె అయితే తీసుకుని అందులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత నెక్స్ట్ అదే జార్లోకి కడిగి పెట్టిన జొన్నలను కూడా వేసేసుకోవడమే. ఇలా జొన్నలు మొత్తాన్ని వేసేసుకుని కొద్దిగా వాటర్ అయితే పోసి ఒక అర గ్లాస్ వరకు వాటర్ అయితే పోసేయండి. పోసిన తర్వాత దీన్ని కూడా వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోండి. మనం నార్మల్ దోశ బ్యాటర్ని ఏ విధంగా గ్రైండ్ చేస్తామో అదే విధంగా అయితే గ్రైండ్ చేసేయండి. ఇలా గ్రైండ్ చేసిన జొన్న పిండిని కూడా మినప్పిండిలోకి అయితే వేసేసుకోవడమే. వేసిన తర్వాత అదే జార్లోకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుని పిండిలోకి అయితే పోసుకోండి.
ఈ మినప్పిండి జొన్నపిండి వేరువేరుగా గ్రైండ్ చేసాం కాబట్టి ఈ రెండు పిండిలు కలిసేట్టుగా అయితే ఒక గరిటె అయితే తీసుకుని చేత్తో కానీ మొత్తం కలిసేట్టుగా అయితే కలపండి. కలిపిన తర్వాత మూత అయితే పెట్టేసి ఓవర్ నైట్ అంతా ఫర్మెంట్ చేసుకోండి. మార్నింగ్ దోశలు వేసే టయానికి ఈ పిండి అనేది పులిసి దోశలు మటుకు చాలా బాగా వస్తాయండి. మూత పెట్టేసి నైట్ అంతా అలా ఉంచేసాను. మార్నింగ్ అయితే చూపిస్తున్నాను. పిండి అయితే ఈ విధంగా అయితే పులిసింది. అందులో జొన్న పిండి అనేది ఎక్కువగానే చాలా తొందరగా అయితే పులిసిపోతుంది. చూడండి, ఈ విధంగా పులిసిన ఈ పిండిలోకి మీ రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత ఈ సాల్ట్ పిండి అంతటికి పట్టేట్టుగా అయితే కలపండి. చూడండి, జొన్న దోశలు వేసుకోవడానికి బ్యాటర్ అనేది ఈ విధంగా అయితే ఉండాలి. ఇలా ఉంటే దోశలు బాగా వస్తాయండి. ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశల పెనాన్ని అయితే పెట్టి పెనం బాగా వేడైన తర్వాత కొంచెం వాటర్ అయితే చిలకరించండి. టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ తుడిసేయండి. తుడిసిన తర్వాత ఫ్లేమ్ లోలో అయితే పెట్టేసి ఒక గరిటెడు పిండి వరకు అయితే తీసుకుని వీలైనంత పలుచగా అయితే స్ప్రెడ్ చేసుకోండి. మనకి దోశలు క్రిస్పీగా రావాలంటే పలచగా అయితే స్ప్రెడ్ చేయాలి. అదే మీకు మెత్తగా రావాలంటే లైట్గా స్ప్రెడ్ చేసి వదిలేయండి. మన ఇష్టాన్ని బట్టి అయితే దోశలు అయితే వేసుకోవచ్చండి. ఇలా దోశ వేసిన తర్వాత ఆయిల్ అయితే పోసుకోవాలి. ఈవెన్గా అన్ని వైపులు కాలేట్టుగా అయితే ఫ్లేమ్ లోలో నుంచి మీడియంలోకి అయితే పెట్టేసి ఈ దోశను అయితే కాలనివ్వాలి. చూడండి, కాలిన తర్వాత ఈ విధంగా తీసేయడం. ఇప్పుడైతే ఇలా వేసినట్లయితే క్రిస్పీగా అయితే వస్తాయండి దోశలు. మళ్ళీ నెక్స్ట్ వేసేటప్పుడు కూడా కొంచెం వాటర్ని అయితే చిలకరించి శుభ్రంగా అయితే తుడిసేయండి. తుడిసిన తర్వాత దోశలను అయితే వేసుకోండి. అలా వేసుకున్నట్లయితే ఎక్కడ అంటుకోకుండా దోశ అనేది చాలా బాగా అయితే వస్తుందండి. ఇలా వేసేసిన తర్వాత మీకు ఒకవేళ ఈ దోశల్ని ఆయిల్తో కాకుండా నెయ్యితో వేసుకోవాలన్నా వేసుకోవచ్చండి. ఈ ఆయిల్ నెయ్యి ఏమీ ఇష్టం లేకుండా మరింత హెల్తీగా అయితే తినాలనుకునేవారు ఈ రెండింటిని కూడా స్కిప్ చేసేసి ఈ జొన్న దోశలను అయితే వేసుకోవచ్చు. ఇలా అయితే ఈజీగా మనకు కావాల్సిన జొన్న దోశలను అయితే వేసుకోవచ్చు హెల్తీగా అయితే. ఇలా చేసి పెట్టినట్లయితే షుగర్ పేషెంట్స్ కానీ బరువు తగ్గాలనుకునే వారికి కానీ చాలా యూజ్ అవుతాయండి జొన్న దోశలు అనేవి. ఈ దోశల్లోకి ఏ చట్నీ అయినా సర్వ్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి జొన్న ఇడ్లీ అండి.
హెల్తీగా జొన్న ఇడ్లీ డయాబెటిక్ పేషెంట్స్కి, బరువు తగ్గాలనుకునే వారికి ఈ జొన్న ఇడ్లీ చాలా యూజ్ అవుతుందండి.
మరి ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్ అయితే తీసుకోండి. దానిలోనికి 2 కప్పుల వరకు జొన్నలు అయితే వేస్తున్నాను. ఈ జొన్నల్లో వాటర్ అయితే పోసి ముందుగానే 2-3 సార్లు శుభ్రంగా అయితే కడిగేయండి. కడిగిన తర్వాత మరలా వాటర్ అయితే పోసేసి 5 నుంచి 6 గంటల సేపు అయితే నానబెట్టుకోండి. అలాగే మరొక బౌల్ అయితే తీసుకుని ఏ కప్పుతో జొన్నలు వేసామో అదే కప్పుతో అరకప్పు వరకు మినపగుళ్ళు కానీ పొట్టు మినపప్పు కానీ వేసుకోండి. దీన్ని కూడా వాటర్ పోసేసి ఒకసారి కడిగేసి నానబెట్టేయండి. నెక్స్ట్ వచ్చేసి మినపగుళ్ళు జొన్నలు నానే ముందు అరగంట ముందుగా ఒక అరకప్పు వరకు అటుకులు అయితే తీసుకోండి. ఈ అటుకుల్లో వాటర్ అయితే పోసేసి వీటిని శుభ్రంగా 2-3 సార్లు అయితే కడిగేయండి. ఇందులో ఇసుక డస్ట్ లాంటిది అయితే ఉంటుంది కాబట్టి కడిగేసి శుభ్రంగా మనం తాగే మంచి వాటర్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు 5-6 గంటల తర్వాత అయితే చూపిస్తున్నాను. జొన్నలు పప్పు అయితే నానిపోయినాయి. వీటిని మరలా 2 సార్లు అయితే కడిగేద్దాం. కడిగిన తర్వాత అయితే గ్రైండ్ చేసేసుకోవడము. అలాగే అరగంట ముందుగా నానబెట్టిన అటుకులు కూడా బాగా నానయ్యండి. వీటిని కడగవలసిన అవసరం లేదు. ఇంకా ముందుగా బాగా కడిగేసి మంచి వాటర్ పోస్తాం కాబట్టి కడగవలసిన అవసరం లేదు. చూడండి, ఇలా కడిగిన తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకుని దానిలోకి మినపగుళ్ళు అయితే వేసేసుకోండి. అలాగే నానబెట్టిన అటుకులు కూడా వేసేసుకుని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఈ అటుకులు మినప్పప్పు వేసేసిన తర్వాత దానిలోకి కొద్దిగా వాటర్ అయితే పోసుకుని మెత్తగా అయితే ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసిన పిండిని ఒక బౌల్లో అయితే వేసుకోండి. కొంచెం పెద్దగా ఉన్న బౌల్లో అయితే వేసుకోండి. ఈ మినప్పిండి వేసేసిన తర్వాత అదే జార్లోకి కడిగి పెట్టిన జొన్నలు కూడా వేసేసుకోండి. ఈ జొన్నలు వేసేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ అయితే పోసుకోండి. ఎక్కువ వాటర్ పోయకండి. కొద్దిగా వాటర్ అయితే పోసుకుని కొంచెం రవ్వగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇడ్లీ రవ్వ ఎలా ఉంటుందో అలా రవ్వగా ఉండేలా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఏళ్లతో పట్టుకుంటే బరగ్గా అయితే ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండిని ముందు గ్రైండ్ చేసిన మినప్పిండిలోకి అయితే వేసేసుకోండి. ఈ జొన్నపిండి వేసిన తర్వాత మినప్పిండి జొన్నపిండి మిక్స్ అయ్యేలాగా ఒకసారి అయితే బాగా కలపండి. చూడండి, ఇడ్లీ వేసుకోవడానికి పిండి అనేది ఈ విధంగా అయితే ఉండాలి. మరీ గట్టిగాను ఉండకూడదు, అలా అని లూజ్గాను ఉండకూడదు. ఇలా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి నైట్ అంతా ఫర్మెంట్ చేసుకోండి. మార్నింగ్ అయితే చూపిస్తున్నాను. పిండి అయితే ఈ విధంగా పులుస్తుంది.
ఈ పిండిలోకి ఇప్పుడైతే మీ రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి అయితే మొత్తం పిండి అంతా కలిసేట్టుగా అయితే కలిపేయండి. కలిపేసి ఇడ్లీ పాత్ర అయితే తీసుకుని అందులో ఉన్న రేకులు అయితే తీసేసి పాత్రలోకి 2 గ్లాసుల వరకు వాటర్ అయితే పోసి స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్లో అయితే ఈ వాటర్ మరగనివ్వండి. నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ రేకుల్లోకి ఇప్పుడు పిండిని అయితే వేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని ఇడ్లీలు అయితే కావాలో చూసుకుని అయితే ఇడ్లీ రేకుల్లో పిండిని అయితే వేసేసుకోవడమే. ఇలా వేసిన తర్వాత ఇడ్లీ పాత్రలో వాటర్ అయితే మరుగుతుందండి. ఇప్పుడైతే రేకులను అయితే పెట్టేసాం పాత్రలోకి. ఇలా రేకులను పెట్టేసిన తర్వాత మూత అయితే పెట్టేసి ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టి 15 నిమిషాల పాటు ఇడ్లీలను అయితే ఉడకనివ్వండి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి అయితే చూస్తూ అయితే ఉండండి. నేను వచ్చేసి 15 నిమిషాల తర్వాత అయితే మూత తీసి చూపిస్తున్నాను. ఒకసారి చేయి తడి చేసుకుని ఇడ్లీలు అయితే ఏలు పెట్టి చూడండి. ఏలుకి అంటుకున్నట్లయితే ఇడ్లీ ఉడికిపోయినట్లే. పిండి కానీ ఏలుకి అంటుకుంటున్నట్లయితే మరి కొంచెం సేపు ఇడ్లీలు అయితే ఉడకనివ్వండి. నాకైతే ఉడికిపోయినాయండి. ఇప్పుడు తీసేస్తున్నాను. వీటిని కొద్దిగా చల్లారిన తర్వాతే తీసుకోండి. వేడి మీద తీసినట్లయితే ముద్దల్లో అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు కొద్దిగా చల్లారిన తర్వాత అయితే తీస్తున్నాను. ఇలా జొన్న ఇడ్లీని చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి నేనైతే పల్లి కొత్తిమీర చట్నీ అయితే చేశాను. మీరు ఏ చట్నీ చేసుకుని తిన్నా బాగానే ఉంటాయి జొన్న ఇడ్లీలు. కాకుంటే మామూలుగా మనం ఇడ్లీ రవ్వతో చేసిన ఇడ్లీలాగా తెల్లగా అయితే రావండి, కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. బట్ చాలా హెల్దీ రెసిపీ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు చూపించబోయే నెక్స్ట్ మన రెసిపీ వచ్చేసి జొన్న పిండితో హెల్తీగా జొన్న పూరి అయితే వేస్తున్నాను. పూరీలు అయితే చాలా టేస్టీగా అయితే ఉంటాయండి.
మనం చేసే ప్రతి పూరి పొంగుతూ రావాలంటే వీడియోలో చూపించే కొలతలను అయితే ఫాలో అయితే మీకు పర్ఫెక్ట్గా పొంగుతూ అయితే ఇలా వస్తాయి పూరీలు అయితే. చూడండి, ఇప్పుడైతే ఈ జొన్న పిండితో పూరీలను అయితే ఎలా చేయాలో ముందుగా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతామా. మరి ఫస్ట్ పిండి కలుపుకోవడానికి అయితే ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలి. ఇలా బౌల్ అయితే తీసుకున్నాను. అందులోకి అయితే ఒక కప్పు జొన్న పిండి అయితే వేస్తున్నాను. ఇలా జొన్న పిండి వేసిన తర్వాత అదే కప్పుతో అరకప్పు అయితే గోధుమ పిండి అయితే వేస్తున్నాను. ఈ జొన్న పిండిలో జిగురు అనేది ఉండదు కాబట్టి గోధుమ పిండి అయితే యూజ్ చేస్తున్నాను. ఇలా జొన్న పిండిలో కొద్దిగా గోధుమ పిండి వేసుకోవడం వల్ల జిగురు అనేది వస్తుంది. మనం చేసే పూరి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, పగులు రాకోకుండా అయితే. ఇప్పుడు టేస్ట్ తగిన సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ అయితే పోసుకోవాలి.
ఈ ఆయిల్ పోసేసిన తర్వాత ఒకసారి అయితే బాగా కలిపేయాలి. జొన్న పిండి, గోధుమ పిండి, సాల్ట్ కలిసేట్టుగా అయితే ఒకసారి అయితే కలిపేసుకోవాలి. వాటర్ పోసే ముందైతే ఇలా బాగా మిక్స్ చేసేసుకుని తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అయితే పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ పోసేసినట్లయితే లూజ్ అయిపోతుంది. చూసుకుంటూ అయితే పిండిని సాఫ్ట్గా అయితే కలిపేసుకోవాలి. నార్మల్ పూరి చేసేటప్పుడు ఏ విధంగా పిండి అయితే కలుపుతామో అదే విధంగా అయితే కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. ఈ పిండి కలిపే విధానంలోనే ఉంటుందండి. పూరీలు అనేవి మనం ఒత్తుకునేటప్పుడు పగుళ్ళు రాకోకుండా ఉంటాయి, పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. ఇలా కలిపిన తర్వాత అయితే 10 నుంచి 15 నిమిషాల పాటు మూత పెట్టేసి కానీ ఏదైనా తడిబట్ట కానీ వేసి పిండి ఆరిపోకుండా అయితే ఉంచాలి. నేనైతే మూత పెట్టేశాను. 10 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. చూడండి, ఇప్పుడైతే మరొకసారి అయితే బాగా కలపాలి. ముందు చెప్పినట్లుగా పిండి కలిపితేనే బాగా వస్తాయి పూరీలు అనేవి. ఇలా 4 నిమిషాల పాటు బాగా మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల పూరీలు చేసేటప్పుడు కానీ పొంగేటప్పుడు కానీ చాలా బాగా వస్తాయండి. ఇలా కలిపేసిన తర్వాత చిన్న చిన్న బాల్స్ కింద అయితే తీసుకుని వీటిని అయితే పూరీల కింద అయితే ఒత్తేసుకోవాలి. చూడండి, ఈ సైజులో అయితే తీసుకున్నాను. ఇలా పిండి అంతటిని అయితే ఇలా బాల్స్ కింద అయితే తీసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే దాంతోనైతే పూరీలను అయితే చేసుకోండి. నేనైతే ఈరోజు పూరీ మేకర్తో అయితే పూరీలు అయితే చేస్తున్నాను. మీరు పూరీ మేకర్తో చేసినట్లయితే ఈ పూరీ మేకర్కి అయితే ఆయిల్ని అయితే అప్లై చేసుకుని అయితే చేసుకోవాలి. లేనట్లయితే ఫ్లోర్ మీద కానీ పీట మీద కానీ చేసేటప్పుడు అయితే పొడిపిండి అయితే వేసుకుని చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అయితే ఆయిల్ అయితే అప్లై చేసేసాను పూరీ మేకర్కి అయితే. ఇప్పుడైతే పూరీలు అయితే ప్రెస్ చేసుకోవడమే. చూడండి, ఇలా ప్రెస్ చేస్తే 2 సార్లు చేసినట్లయితే మీకు పూరీ అయితే ఈజీగా వచ్చేస్తుంది. మనం ఆయిల్ రాయడం వల్ల అంటుకోకుండా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా అయితే చేసేసుకోవడమే. పూరీలు పగిలిపోతున్నాయి, రావట్లేదు చేయడం అన్నప్పుడైతే కవర్ మీద అయితే ఇలా ప్రెస్ చేసేసుకోవచ్చు. పూరీ మేకర్ మీద అయినా మామూలుగా చేసిన మనం చెక్కలు చేస్తాం చూడండి, అలా అయితే కవర్ మీద అయితే మనం చేసిన బాల్స్ అయితే పెట్టేసుకుని ఇలా పూరీల కింద అయితే చేసేసుకోవచ్చు. ఆ కవర్ కొద్దిగా ఆయిల్ అయితే రాసేసి ఒక సైడ్ బాల్ అయితే పెట్టేసి రెండో సైడ్ నుంచి అయితే క్లోజ్ చేసేయాలి. క్లోజ్ చేసేసి ప్రెస్ చేసినట్లయితే పూరి అయితే ఈజీగా కూడా వచ్చేస్తుంది. మీరు కవర్ మీద చేసుకున్నట్లయినా మీకు ఇబ్బంది అయినట్లయితే నేను చెప్తున్నాను. ఇలా వచ్చేసినట్లయితే మేము చేస్తున్నాం చూడండి, అలా చేసేవచ్చు. రానట్లయితే చెప్తున్నాను. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేసి పూరీలను అయితే ఫ్రై చేసుకోవడానికి.
ఇలా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అయితే పూరీలను అయితే వేసేయడమే. చూడండి, ఇప్పుడైతే వేడెక్కింది, నేనైతే వేసేస్తున్నాను పూరీలను అయితే. ఇలా వేసిన తర్వాత పొంగుతూ అయితే వస్తాయి. అప్పుడు మనం గరిటెతో అయితే ఇలా లోనికి ఫ్రెష్ చేసినట్లయితే పైకి పొంగుతూ అయితే వస్తాయి. మీరు చూస్తున్నట్లయితే పొంగుతూ ఎలా వస్తున్నాయో చూడండి. ఇలా అయితే వేసేసుకోవడమే. ప్రతి పూరీని వేసినప్పుడల్లా ఇలా గరిటెతో ప్రెస్ చేసినట్లయితే పొంగుతూ పైకి అయితే వస్తాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసేయడమే. అలాగే మరో పూరి అయితే వేసాను, సేమ్ అదే విధంగా అయితే చేసేయడమే. చూడండి, ప్రతి పూరి పొంగుతూ ఎలా వస్తున్నాయో. మామూలు పూరీల కన్నా జొన్నపిండి పూరీలు అయితే కొంచెం కలర్ అయితే తేడా వస్తాయి. ఇలా అయితే నాకు కావాల్సిన పూరీలు అయితే చేసేసాను. ఇందులోకైతే నేను బాంబే చట్నీ అయితే చేస్తాను. ఈ విధంగా బాంబే చట్నీతో అయితే సర్వ్ చేసుకుని తినేయటమే. సూపర్ టేస్టీగా అయితే ఉంటుందండి జొన్నపిండి పూరి అయితే. ఇప్పుడైతే ఒక పూరీని అయితే ముక్కల కింద చేసి అయితే చూపిస్తాను చూడండి. లోపల కూడా ఎంత బాగా వచ్చిందో మీకే తెలుస్తుంది. ఇలా జొన్నపిండి పూరీలు చేసుకున్నట్లయితే చిన్నపిల్లల నుంచి ముసలివారు, పళ్ళు లేని ముసలి వాళ్ళ సైతం కూడా తినేవచ్చండి. ఇది చాలా హెల్తీ రెసిపీ, అంతే సాఫ్ట్గా కూడా ఉంటాయి ఈ పూరీలు పొంగుతూ వచ్చినప్పటికీ. చూడండి, మీరు చూస్తుంటేనే తెలుస్తుంది ఈ పూరి అనేది ఎలా వచ్చింది.
నెక్స్ట్ నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి జొన్న పిండితో జొన్న వడలండి.
ఇన్స్టెంట్గా జొన్న వడలు అయితే వేస్తున్నాను. ఈ వడలను అప్పటికప్పుడే ఏ పిండిలు పప్పులు రుబ్బవలసిన అవసరం లేకోకుండా సింపుల్గా, టేస్టీగా అండ్ హెల్తీగా కూడా చేసుకోవచ్చండి ఈ జొన్న వడలను అయితే. ఈ అస్సలు ఆయిల్ కూడా పీల్చవు. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. ఈరోజు వీడియోలో హెల్తీ స్నాక్స్ అయితే చూసేయండి. మరి ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకోవాలి. ఆ బౌల్లోకి ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు అయితే ముందుగా సన్నగా తరిగైతే పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ ముక్కలు అయితే వేసాను. అదేవిధంగా 3 పచ్చిమిర్చి అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని వేసాను. ఇప్పుడు కొత్తిమీర అయితే వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అయితే ఒక అరకప్పు అయితే వేసాను. అలాగే 2 స్పూన్లు పచ్చెనపప్పు అయితే తీసుకున్నాను. దీన్ని 2 గంటల ముందుగానే నానబెట్టుకున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమేనండి, మీరు కావాలంటే తీసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయవచ్చు. మీరు వేసుకోవాలనుకుంటే 2 గంటల ముందుగా అయితే నానబెట్టుకోవాలి. ఇలా అయితే 2 స్పూన్లు పచ్చెనపప్పు అయితే తీసుకున్నాను. అలాగే టేస్టీ తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 1 స్పూన్ వేసుకోవాలి. గరం మసాలా అర స్పూన్ అయితే వేస్తున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు ఈ మసాలాలు మొత్తం కలిసేట్టుగా అయితే చేత్తో నలుపుతూ కలుపుకోవాలి. ఇలా చేత్తో కలుపుకోవడం వల్ల ఈ ఉల్లిపాయ ముక్కల్లో ఉన్న నీరు కూడా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా కలిపేసిన తర్వాత 1 కప్పు అయితే జొన్న పిండి అయితే తీసుకున్నాను. మీరు జొన్నలు తీసుకున్నట్లయితే ముందుగా అయితే నానబెట్టుకోవాలి. ఒకసారి అయితే కలిపేస్తున్నాను. వాటర్ అయితే పోయలేదు. ఉల్లిపాయ ముక్కల్లో నీరైతే వస్తుంది కదా, మనం నలుపుతూ అయితే కలిపాం కాబట్టి ఒకసారి ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత అయితే కొద్దిగా వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ముందుగానే వాటర్ ఎక్కువ పోసేసినట్లయితే ఈ ఉల్లిపాయ ముక్కల్లో వాటర్ కూడా ఉంటుంది కదా, ఇది అది ఎక్కువైతే అయిపోతుంది. చూసుకుని అయితే కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. ఈ జొన్న దోశలకు పిండి అయితే గట్టిగానే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఏ సైజులో అయితే వళ్ళు అయితే వేసుకుంటామో ఆ సైజెస్లో అయితే బాల్ని అయితే చేసుకుని ఇలా చేతితో అయితే ఒత్తేసుకోవచ్చు. లేకుంటే ఏదైనా కవర్ మీద అయినా చేసుకోవచ్చు. ఎలా ఈజీగా ఉంటే అలా చేసేసుకోవచ్చండి. నేనైతే ఇలా చేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేస్తున్నాను. ఈ జొన్న పిండి గట్టిగా కలుపుకుంటాం కాబట్టి ఒక ప్లేట్లోకైనా ఏదైనా కవర్ మీదకైనా ముందుగా చేసేసుకుని అయితే పెట్టేసుకోవచ్చు. ఇలా అయితే చేసి పెట్టేస్తున్నాను ప్లేట్లోకి అయితే నేను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టాను. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత చూడండి, ఇలా మరొకసారి అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా ఈజీగా అయితే ఒత్తుకుంటూ వేసేసుకోవచ్చు. ముందుగానే వళ్ళు అయితే ఒత్తుకుని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకున్నాను. అవి అయితే వేసేస్తున్నాను. ఆయిల్ సరిపడా వళ్ళు అయితే వేసేసుకోవడం. ఎలా అయితే ముందుగా చేసుకోవడం వల్ల ఈజీగా అయితే వేసేసుకోవచ్చు. ఈ వడల్ని వేసిన తర్వాత వెంటనే అయితే తిప్పకూడదు. ఈ జొన్న పిండి వడలు కాబట్టి వెంటనే తిప్పినట్లయితే పగుళ్ళు అయితే వచ్చేస్తాయి. డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు కూడా ఫ్లేమ్లో టు మీడియంలో అయితే పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు చక్కగా ఉడుకుతాయండి ఈ జొన్న పిండి వడలు అయితే. హైలో పెట్టి డీప్ ఫ్రై చేసుకున్నట్లయితే లోపల వరకు అయితే సరిగ్గా ఉడకవు, పైన అయితే కలర్ వచ్చేస్తే లోపలైతే పిండి పిండిగా అలాగే ఉంటుంది. ఈ అస్సలు ఆయిల్ అయితే పీల్చవండి వడలైతే ఈ జొన్న పిండితో వేసుకున్నట్లయితే. చూడండి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకుని తీసేయడం. ఇప్పుడైతే తీసేస్తున్నాను. ఇలా ఫ్రై చేసుకుని తీసేసుకోవచ్చు.
ఇలా ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టుకున్నట్లయితే లోపల వరకు ఉడికి పైన క్రిస్పీగా అయితే వస్తే చాలా బాగా వస్తాయండి. టేస్ట్ కూడా వేడి వేడి మీద తిన్నట్లయితే చాలా బాగుంటాయి ఈ జొన్న వడలు. అలాగే రెండో వాయి కూడా వేసేస్తున్నాను. సేమ్ అదే విధంగా అయితే ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా ఫ్రై చేసేసుకుని మంచి కలర్ వచ్చాకైతే తీసేయడమే. ఇంతేనండి, జొన్న వడలను అయితే చాలా ఈజీగా టేస్టీగా అండ్ హెల్తీగా కూడా చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడైతే ఏ పిండిలు రుబ్బవలసిన అవసరం లేకోకుండా, అలాగే పప్పులు కూడా నానబెట్టుకోవాల్సిన అవసరం లేకోకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈ వడలను అయితే ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. చూడండి, పప్పులు వేయడం వల్ల మరింత టేస్ట్ అయితే వస్తాయి వడలకి. అక్కడక్కడ పప్పు బద్దలు అయితే పంటికి తగులుతూ ఉంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి.
మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసేయండి. చూడండి, ముక్కలు చేసి అయితే చూపిస్తున్నాను. లోపల వరకు అయితే చాలా బాగా ఉడికాయి. ఓకేనండి, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.